అందరికీ నమస్కారం.
Sir, sir, sir.
అందరికీ నమస్కారం. మనకందరికీ తెలిసిన విషయమే, బీసీసీఐ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆర్డిటి వారి సౌజన్యంతో మనం అందరం మన అనంతపురం జిల్లాలో ఆర్డిటి స్టేడియంలో ఈ నెల 6వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు నాలుగు మ్యాచ్లు జరగడం జరిగింది. అయితే మన జిల్లా ఎస్పీ గారు జగదీష్ గారు రాబడిన సమాచారంపై వారు కొంతమంది ముఠాగా ఏర్పడి క్రికెట్ బుక్కీలు వచ్చారని, వాళ్ళు అక్కడ బుక్కీ లైవ్ బెట్టింగ్ ఆడుతున్నారని చెప్పి తెలిసింది మనకు. సార్ ద్వారా సమాచారం వచ్చింది. అయితే సార్ యొక్క సూచనల మేరకు, ఎస్పీ గారి సూచనల మేరకు మా హేమంత్ కుమార్ ఎట్టుపల్లి సిఐ గారు, అదేవిధంగా రాప్తాడు సిఐ ఆశ, అదేవిధంగా ఎట్టుపల్లి ఎస్ఐ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారి స్పెషల్ పార్టీ అందరూ కూడా నిఘా పెట్టడం జరిగింది. 22వ తారీఖు నాడు వీళ్ళంతా కూడా ఈ యొక్క బుక్కీలందరూ కూడా స్టేడియంలో కూర్చొని, ప్రేక్షకుల మరి కూర్చొని, అక్కడి నుంచి వీళ్ళ యొక్క సమాచారాన్ని పోర్చుగల్కి చెందిన వ్యక్తికి సమాచారం జరగడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన వ్యక్తికి వీళ్ళు లైవ్లో అక్కడ సమాచారం ఇచ్చారు. వీళ్ళంతా బెట్టింగ్ ఆడిన తర్వాత అక్కడంతా ఆడినారు. సో దానివల్ల మేమంతా సమాచారం పెట్టుకొని వాళ్ళంతా కూడా ఆడిన తర్వాత తిరిగి 23 తారీఖు నాడు వీళ్ళు, అంటే నిన్న, అక్కడ ఆర్డిటి స్టేడియం దగ్గరనే అంత బెట్టింగ్ సంబంధించిన డబ్బులంతా కూడా పంచుకుంటుండగా మేమంతా ఎస్ఐ గారు వాళ్ళ ఆధ్వర్యంలో అంతా ఇద్దరు సిఐలు అంతా స్పెషల్ పార్టీ అంతా కూడా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న రెండు కార్లు, 16 సెల్ ఫోన్లు, అదేవిధంగా 19 వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా కర్ణాటక రాష్ట్రం బెంగళూరు చెందిన 12 మంది, అదేవిధంగా హర్యానా చెందిన ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్న రెండు కార్లు, అదేవిధంగా 19 సెల్ ఫోన్లు, అదేవిధంగా 8,60,000 రూపాయల క్యాష్ను కూడా స్వాధీనపరుచుకుని కేసు నమోదు చేయడమైంది. అవును, కేవలం లైవ్ మ్యాచ్ చూడడానికి వస్తారు వీళ్ళు. సో బాల్ టు బాల్ కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో వీళ్ళకి సమాచారం అక్కడ రిలీజ్ చేస్తాము. సో దానివల్ల అక్కడ గేమింగ్ ఆడతారు.